ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ధ్యేయమని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలోని పన్నెండు మంది నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి ముగ్గు పోసి పట్టాలను ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలను పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు ఇల్లు కట్టిస్తే బీఆర్ఎస్కు మంట ఎందుకని ప్రశ్నించారు. ఇప్పటికే నియోజకవర్గం వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు నిరుపేదలకు అందజేశామని అన్నారు. అలాగే నల్లగొండ గ్రామంలో స్థలం లేని ప్రతి ఒక్క నిరుపేదలకు ఇళ్ల స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే చేసిన అభివృద్ధి, అందిస్తున్న సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే వివరించారు. ఈ కార్యక్రమంలో M R O Srinivasa Reddy, M P D O Vijay Kumar, Congress party మండల అధ్యక్షులు బండారి రమేష్, గొట్టిముక్కల సంపత్ రెడ్డి, మురపల్లి రమణారెడ్డి, నుస్ల్తాపూర్ సొసైటీ చైర్మన్ గుజ్జుల రవీందర్ రెడ్డి, రొడ్డ సాగర్, శ్రీగిరి రంగారావు, కొత్త తిరుపతి రెడ్డి, కొండలరావు, కుంట రాజేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
నీకు బాధ లేదు. మేము కట్టిస్తా ఉంటే అస్తమానం వీళ్ళ దగ్గర డబ్బులు తిన్నావు, వాళ్ళ దగ్గర డబ్బులు తిన్నావు. ఆ డబ్బులు తిన్న గుణం కాబట్టి ఆ డబ్బుల గురించి ఆలోచన వస్తుంది నీకు. పేద ప్రజల ఇళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచించినావా? పేద ప్రజల గురించి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యే కానీ ఎప్పుడైనా ఆలోచించినారా? ఆలోచించుంటే పది సంవత్సరాల్లో ఇంత దుస్థితి, ఇళ్ళ కోసం ఇంత ఎగబడేవారు కాదు. మరి మీరు చేయలేదు. చేస్తున్న మమ్మల్ని సిగ్గు లేకుండా విమర్శించడం ఇది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. మిమ్మల్ని విమర్శించి కూడా పదేళ్ళు పడుకొని పడుకొని పదేళ్ళు ఏ పని చేయకుండా ఈరోజు ప్రతిదానికి అడ్డం.